నిన్న సుదీర్ఘంగా మీడియాతో మాట్లాడినటువంటి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అంశాన్ని కూడా బాగా హైలైట్ చేసి మాట్లాడారు. అదే హైదరాబాద్ డెవలప్మెంట్ అని, హైదరాబాద్లో IT development అని చంద్రబాబు నాయుడు గారు తన ప్రమేయం లేకుండా క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారు. రెండు, చంద్రబాబు గారు దిగిపోయిన తర్వాత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనూ, ఆ తర్వాత రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారి హయాంలోనూ హైదరాబాద్ బాగా డెవలప్ అయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి పేరు కూడా ప్రస్తావించుకుంటూ మాట్లాడారు. ఇంతవరకు దీని మీద ఇంతకుముందు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డిప్పుగా మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడడం వెనక కారణం ఉంది అని తెలంగాణ రాజకీయాల్లో చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏమంట, జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి మంచి సాన్నిహిత్యం ఉంది అని, ఇద్దరు ప్రభుత్వాలు నడిపినప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉన్నారు, అండర్స్టాండింగ్లోనే ఉన్నారు అని, తర్వాత ఇద్దరు కూడా అధికారానికి దూరమై రాజకీయంగా కష్టకాలాలు ఉన్నాయి, ఈ క్రమంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది అని, జూబ్లీ హిల్స్లో గెలవాల్సిన అవసరం బీఆర్ఎస్కి ఉంది అని, సో బీఆర్ఎస్ వాళ్ళ వేలో వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా జూబ్లీ హిల్స్ బైపోల్లో బీఆర్ఎస్కు మేలు జరిగే విధంగా ఒక చెయ్యి వేశారు, ఒక మాట సాయం చేశారు అని, కేసీఆర్ గారి హయాంలో హైదరాబాద్ డెవలప్మెంట్ జరిగింది అని ప్రత్యేకంగా ప్రస్తావించడం ద్వారా హైదరాబాద్ డెవలప్మెంట్లో కేసీఆర్ గారి పాత్ర ఉంది అనగా జూబ్లీ హిల్స్, మాదాపూర్ అంతా అవే కదా, అదే ఏరియానే కదా మెయిన్ పక్కన పక్కన. సో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంపొందించడంలో కేసీఆర్ గారి పాత్ర ఉంది, చాలా కీలక పాత్ర అని చెప్పడం ద్వారా జూబ్లీ హిల్స్ ప్రచారానికి డైరెక్ట్గానో లేకుంటే ఇండైరెక్ట్గానో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారి పార్టీకి కాసింత బూస్ట్ ఇచ్చే విధంగా ఆ మాటలు మాట్లాడారు అని తెలంగాణ రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేలో మాట్లాడిందా లేకపోతే జనరల్గానే మాట్లాడిందా తెలియదు కానీ, బట్ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కష్టకాలంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి సాయం చేయడం కోసమే ఈ కామెంట్స్ చేశారు అన్నది మెజారిటీ తెలంగాణ ప్రజలైతే నమ్ముతూ ఉన్నారు. అందుకే ప్రత్యేకించి హైదరాబాద్ను ప్రస్తావించారు అని, కేసీఆర్ గారి పేరును ప్రస్తావించారు అని.
తెలంగాణ సమాజంలో జరుగుతున్నటువంటి చర్చ. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత లోతుల్లోకి వెళ్ళి ఈ విధమైన ప్రయోజనం కల్పించడం కోసమే మాట్లాడారు, లేకపోతే చంద్రబాబు గారి మీద విమర్శలు చేసే క్రమంలో ప్రస్తావించాల్సి వచ్చిందో నో క్లారిటీ.